Hi viewers, welcome to our channel. గురూజీని ఫ్రెష్గా మళ్ళీ ఆడేసుకుంటున్నారు Mahesh Babu ఫ్యాన్స్. GunturKaram మరోసారి ట్రెండింగ్లోకి వస్తుంది. దీంతో డైరెక్టర్ త్రివిక్రమ్ని అదేవిధంగా మహేష్ ఫ్యాన్స్ మళ్ళీ ట్రోల్ చేస్తున్నారు.
త్రివిక్రమ్ ఎక్కడ వెంటనే కావాలి మాకు.
త్రివిక్రమ్ గారు కనబడితే బయట తన్నేయాలనిపిస్తుంది.
ఓకే.
అసలు ఎందుకు ఇలా చేస్తున్నారని వాళ్ళు కూడా తెగ బాధపడిపోతున్నారు. అయితే ఇదంతా కూడా కేవలం రెండు ఫోటోల వల్లే వచ్చింది. మళ్ళీ ఏమైంది, ఇప్పుడు అసలు ఏం జరుగుతుంది అంటే మహేష్ మరియు త్రివిక్రమ్ కాంబోలో మూడో సినిమాగా GunturKaram వచ్చింది. అప్పుడెప్పుడో 2021 మేలో లాంచ్ చేశారు. అప్పుడు ఫుల్ ఫామ్ లో ఉన్న పూజా హెగ్డేని హీరోయిన్ గా ఫిక్స్ చేసుకున్నారు. కానీ షూటింగ్ లేట్ అయ్యే కొద్దీ స్టోరీ దగ్గర నుంచి ఫైట్ మాస్టర్స్ దాకా సినిమాటోగ్రాఫర్ ఒక్కొక్కరుగా మారుతూ వచ్చారు. మరి పూజా హెగ్డేని తప్పించారో తప్పించుకుందో తెలియదు కానీ సినిమా నుంచి సైడ్ అయిపోయింది. దీంతో మహేష్ సరసన sreeleela, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా చేశారు. మొన్న ఈ మధ్య సంక్రాంతికి థియేటర్లో ఈ సినిమా కూడా రిలీజ్ కాగా ఫ్యాన్స్ అయితే త్రివిక్రమ్ని మామూలుగా ట్రోల్ చేయలేదు. ఓటీటీలోకి వచ్చిన తర్వాత మరో దాపా ట్రోలింగ్ జరిగింది. అయితే అప్పట్లో షూటింగ్ సందర్భంగా తీసిన ఫోటోల్ని ఎవరో సోషల్ మీడియాలో రిలీజ్ చేశారు. ఇందులో మహేష్ తో పాటు Pooja Hegde కూడా కనిపించింది. ఈ ఫోటోలను బట్టి చూస్తే sreeleela చేసిన అమ్ము పాత్ర కూడా పూజ చేయాల్సిందేమో, మీనాక్షి చేసిన బుజ్జి పాత్ర sreeleela చేయాలి. తాజాగా రిలీజ్ అయిన ఫోటోల్లో పూజ లుక్ అయితే చాలా బాగుంది. దీంతో ఇంత మంచిగా ఉన్న హీరోయిన్ ని ఎందుకు తీసేశారా బాబు అని నేటిజన్స్ అయితే దర్శకుడిని ట్రోల్ చేస్తున్నారు. సో అది సంగతి అనమాట. పూజా హెగ్డేని తీసేసినందుగా ఎందుకు తీసేశారు, ఇంత బాగుంది కదా, లేకపోతే ఆమె తప్పించుకుందా తెలీదు, లేకపోతే వీళ్ళు తీసేశారా తెలియదు, కానీ ఇంత బాగున్న ముద్దుగుమ్మని ఎందుకయ్యా తీసేశారు? ఎందుకంటే బుట్టబొమ్మ కాబట్టి ఆ బుట్టబొమ్మని తీసినందుక మళ్ళీ డైరెక్టర్ త్రివిక్రమ్ని ఓ దాపా మళ్ళీ వేసేసుకుంటున్నారనమాట ట్రోల్స్ రూపంలో. సో అది సంగతి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.